కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటైతాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
మన నాయకులు, ప్రీతం నాయకులు రాజా గారు చెప్పినట్లుగా మనందరం కూడా ఐకమత్యంతో కార్యకర్తల భేదాభిప్రాయాలు లేకుండా కలిసి నడాలి, కలిసి ఉండాలనే ఉద్దేశంతో మరి రాజా గారి సలహా మేరకు పార్టీ ఆఫీస్ కూడా తీయడం జరిగింది. మరి మీరందరూ కూడా మన పార్టీ పోయింది, పదకొండు సీట్లు వచ్చాయని మీరు భావించింది. ఎందువల్లంటే ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడే తెలుగుదేశం పార్టీ అడ్రస్ లేకుండా పోద్దని ప్రజలు అనుకున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీలు కూడా పోటీ పెట్టలేని పరిస్థితి ఆ రోజు ఉంది. ఈరోజు మరి మాయ మాటలతోటి మూడు గ్యాసులు లేనివాడు ఇప్పుడు ఆరు పథకాలు పెట్టారు, మూడు పథకాలు పోయి అమ్మబడి తీశారు, గ్యాసులు ఇవ్వనంటున్నాడు, ఉచిత బస్సు తీశారు. మూడుకి ఆరుకి మూడు పోయి మూడు ఉన్నాయి. ఆ ఆ మూడు కూడా కొద్ది రోజుల్లోనే క్యాన్సిల్ చేయబడతారేమో అని అనుకుంటున్నాను. ఈ ఆరు తీయడమే కాకుండా ఇటువంటి ఇంకెన్ని చేస్తారో చూసి రాజయ్య గారు అన్నట్టుగా మనం తప్పనిసరిగా ప్రజల్లోకి వెళ్దాం. మీరు భయపడక్కర్లేదు. దేనికైనా రాజా గారు నేను మీకు అందుబాటులో ఉంటాం. మరి రాజకీయంగా అధికారం లేదేమో, మమ్మల్ని ఏదో చేసేస్తారేమో అని మీరు ఫీల్ అవ్వాలని పని లేదు. మీకు తోడుగా అవసరమైతే పార్టీ ఆఫీస్ తీయడమే కాకుండా రాజా గారు నేను మాట్లాడి ఇక్కడ ఒక లాయర్ని, విజయవాడలో ఒక లాయర్ని కూడా పెట్టి మీకు న్యాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామో కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మనం మన పార్టీని నడుపుకోవడం కాదు, మీరు బాగా అంటే మీరు ప్రతిపక్షంలో లేరనో ఇదేరా బాబు కృష్ణ గారికి మనకి సూచనలు ఇస్తున్నారని కాదు, మన పార్టీని నడుపుకుంటూ ఇతర పార్టీ యాక్టివిటీస్ కూడా మనకు కనిపెట్టాలి. రాజకీయం చేయడం అంటే మీరు ఊళ్ళో ఆ నా దగ్గరికి వెళ్ళి రాలేదండి, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదండి కాదు, ఆయన మన దగ్గరికి వచ్చేలా చేసుకోవాలా, ఆయన సేవ్ చేసే కార్యక్రమం చూడాలా, వాళ్ళ వాళ్ళకి దెబ్బలాడి వస్తే అందులో ఒక గ్రూపును మనం లాక్కున్నా చూడాలా. అంతేనాడు ఎవడో రాలేదండి వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారంటే అంటే నువ్వు రాజకీయం చేసినోడు చేయకపోయినట్టే. మనం రాజయ్యకి నాకు ఎన్ని తెలుస్తాయి, మా వరకు వచ్చింది కొన్ని తెలుస్తాయి. స్థానికంగా మీరు ఉంటారు ప్రతి గ్రామంలో గ్రామంలో మన మూమెంటే కాకుండా తెలుగుదేశం మూమెంట్ కూడా మీరు ఎప్పటికప్పుడు కనిపెడుతుండాలి. అది మీకు తెలుసున్న విషయాన్ని వెంటనే పార్టీ ఆఫీస్కి దృష్టి తీసుకొచ్చి మాకు తెలియజేసినట్లయితే దానికి ఏ విధమైన ప్రణాళిక చేసి ప్రజల్లో తీసుకెళ్లాలో తప్పనిసరిగా ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తాం. మరి రాజయ్య గారు అన్నట్లుగా పార్టీలో ఇక్కడ పార్టీ ఆఫీసులో ఒక రాత తెలుసున్నటువంటి వ్యక్తిని, మంచి గుమస్తాని, ఎవరు ఏ పని మీద వచ్చారో సాయంత్రం దాకా ఎవరు ఫోన్ చేశారో ఫోన్లు రాసుకోవడానికి, సాయంత్రం వచ్చి ఎవరిది ఇంపార్టెంట్ అర్జెంటుగా ఏది చేయవలసిందో రాజయ్య గారు మాట్లాడవలస్తే రాజయ్య గారు మాట్లాడతారు, నేను మాట్లాడింది నేను, మీరు మాట్లాడి ఎవరు ఉంటే మీరు మాట్లాడుకుని మనలో మనకి ఇప్పటికే మీరు అనుకోవచ్చు మీ ఇద్దరు రెండేసి గ్రూపులు ఉన్నాయి మీకు, ఇప్పుడు ఆరేసి గ్రూపులు ఉన్నాయి అందులో, ఇక దాన్ని సరి చేసేవాడు లేడు అక్కడ, దాని గురించి మీరు వరి పడక్కర్లేదు. కానీ మనలో ఎవరైనా ఒకరి భేదాభిప్రాయాలు కూడా తగ్గించుకుని మనం పార్టీని విజయపదం నడిపించడే ప్రధాన కర్తవ్యం. తప్పనిసరిగా మీరు రాబోయే రోజుల్లో ఇద్దరు ఎమ్మెల్యేలు చూస్తారు. ఎందువల్లంటే ఇరవై ఆరులో ఇడితే మీరు tuni నియోజకవర్గం నుంచి రాజయ్యతో సహా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా చూడబోతున్నారు. అందుకు.
మన పార్టీ ఓటమి చెవి చూస్తుంది. మళ్ళీ పార్టీ రికవర్ అవుతుంది డెఫినెట్ గానే. ఎందుకంటే వాళ్ళు ఏదో చేస్తారని చెప్పేసి ప్రజలు వాళ్ళకి ఓటేయడం జరిగింది. చూస్తానే ఉన్నాం, మూడో నెల వస్తుంది.
ప్రజెంట్ అయితే ఏమీ చేయలేదు. కానీ వాళ్ళకు కూడా కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చూసిన తర్వాత ఖచ్చితంగా మనం ప్రభుత్వం మీద ఎందుకు చేయరని చెప్పేసి ప్రశ్నించి పరిస్థితి తీసుకొద్దాం, చేయిందాం కూడా దగ్గరుండి. ఎవరు పెన్షన్లు తీసిన తీసేసినా అందరూ కలిసి పోరాడదాం ఖచ్చితంగా. ఎందుకంటే అపోజిషన్ లో ఉన్న నాయకుడు మంచి చెడ్డ ఉన్న నాయకుడు కాదు. బయటికి నాలుగు మంచి మాటలు చెప్పిన కసాయి మనస్తత్వం. ఖచ్చితంగా అందరూ ఐక్యంగా ఉండి, మన కార్యకర్తలు అందరూ ఐక్యంగా ఉండి, ఎవరికి ఏ సమస్య వచ్చినా కృష్ణ గారు ఉన్నారు, నేనున్నాను, మొత్తం అందరూ ఉన్నారు, మన రాజు గారు ఉన్నారు, రావణ గారు ఉన్నారు, అందరూ ఐకమత్యంగా పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఇక ఒక ఆఫీస్ ఒకటి మనం పెట్టుకోవడం జరిగింది. మంచి ఆఫీస్ ఇది, నూతన కార్యాలయం. ఖచ్చితంగా తునొచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఒక పది నిమిషాలు గడపడానికి ప్రయత్నం చేయాలి. నేను కూడా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి అందుబాటులో ఉంటాను. ఇక్కడ ఒక గంట రెండు గంటలు అందుబాటులో ఉంటాను, ఊర్లో ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఏ కార్యక్రమం ఉన్నా నేను అందుబాటులో లేకపోయినా కృష్ణ గారని, రమణ గారని, రాజు గారని మన నాయకులందరూ అందుబాటులో ఉంటారు. మనందరూ ఒక పార్టీ, అందరూ కలిసి మళ్ళీ కష్టించి మళ్ళీ పార్టీ మనం అధికారంలో తీసుకురావాలి రానున్న ఐదు సంవత్సరాల్లోనే. ప్రజెంట్ వాళ్ళకి టైం ఇద్దాం, ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళకి టైం ఇద్దాం, ఏం చేస్తారో ఎలా చేస్తారో చూద్దాం ఖచ్చితంగా. Okay, thank you.